నమస్తే, JK news కి స్వాగతం.
1వ తారీఖే వస్తున్నాయి. 1వ తారీఖు ఆదివారం వస్తుంది అనుకుంటే 30వ తారీఖే పెన్షన్ ఇస్తున్నారు సార్. గత ప్రభుత్వంలో ఏ రోజు 15వ తారీఖు పైన వస్తుంది సార్. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇవ్వరు అనేది కూడా అర్థం కాదు అన్నట్టు ఉన్న పరిస్థితి. బాబు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుండి ఏ రోజు ఏది అందాలనో ఖచ్చితంగా అన్ని విధంగా చూస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలు సార్. ఎలక్షన్ ముందు మీరు వచ్చారు, ఈ రోజు మా దగ్గరకు వచ్చారు, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు సుపరిపాలనలో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కూడా ఏంటంటే, ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేదవాళ్ళు ఉండకూడదు, 2047కి ఈ రాష్ట్రం పేదవాళ్ళు లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా ఒక కుటుంబంలో ఒకప్పుడు ఒక పిల్లవాడు ఒక పిల్ల, ముగ్గురు పిల్లలు అంటే ఒకటిగా ఇచ్చేవాడు. ఈరోజు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈరోజు తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. 13,000 రూపాయలు మరి వాడికి ఇస్తా ఉన్నాం. ఒక కుటుంబంలో ముగ్గురున్నారు, నలుగురున్నారు, అయినా కూడా నలుగురికి కూడా ఇస్తా ఉన్నాం. గతంలో ఒక్కరిగా ఇచ్చేవాళ్ళు. అది చంద్రబాబు నాయుడు ఆయన కోరుకునేటువంటి పేదవాళ్ళని పైకి తీసుకురావాలంటే ఇదే మార్గం అని చెప్పి ఈ విధంగా అన్నీ కూడా ఒక తల్లికి వందనే కాకుండా ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా మన గ్రామాల్లో ఏవైతే అవసరాలో అవన్నీ కూడా చేసే విధంగా ఇప్పుడు కూడా చాలా మంది చెప్పారు, అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో హౌసింగ్, ఇక్కడ హ్యాండ్ పంపులు, అదేవిధంగా కమ్యూనిటీ షోకాసు, అదేవిధంగా రెవెన్యూ వాటర్, అదేవిధంగా వాటర్ హార్వెస్ట్, తర్వాత సీసీ రోడ్స్, ఇవన్నీ కూడా మరి ఈ రోడ్స్ అన్నీ కూడా 3,56,000, తర్వాత మొత్తం 8 లక్షలు, ఇంకా కూడా ఆర్డబ్ల్యూఎస్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. హౌసింగ్ 67,96,000 ఈ ఒక్క గ్రామానికి ఇప్పటి వరకు చేస్తున్నాం. ఇంకా కూడా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేదానికి ప్లాన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకుని చేసే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుచుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యంగా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ గ్రామంలో అందరూ కూడా వచ్చి ఈ సభను సక్సెస్ చేసేదానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.